నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇక ఈరోజు మన ఛానల్లో చూడండి, మంచి తాజా తాజా వాకాయలు. ఇగో ఈ కాయలతో మీకు పచ్చడి పట్టి చూపిస్తా, ఆవకాయ పచ్చడి. ఇగో కాయలు అనమాట. ఇవన్నీ శుభ్రంగా కడుక్కుని పొడి బట్ట మీద ఆరబెట్టేసుకుని చక్కగా ముక్కలు కోసి, ఇదిగో ఇట్లా ముక్కలు కోసి లోన ఇది ఉంటుంది కదా, గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసుకోవాలి, లేకపోతే ఒగరు వస్తుంది అనమాట. తడి లేకుండా చక్కగా ఇవన్నీ గింజలు తీసేసి నేను మళ్ళీ పొడి బట్ట మీద ఫ్యాన్ కింద ఆరబెట్టేసా. ఇప్పుడు బాగున్నాయి తడి లేకుండా. ఆవకాయ అనమాట. అన్నాడైనా నిల్వ ఉంటుంది, ఆరు నెలలు ఈజీగా, ఆరు నెలలు పైనే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. రండి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. సీజన్లో వచ్చే కాయలు కదా, చక్కగా ఇలాంటి వాటితో మనం పట్టుకుంటే రుచి రుచిగా ఉంటాయి. రండి అమ్మ చూపిస్తా. చూడాలి వీటిలోకి ముక్కల్లోకి ఇదిగో కారం, పచ్చికారం అనమాట. ఆవకాయలో కారం ఉంది, ఆ కారం ఏంటి, తగినంత ఉప్పు, వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను. ఇగో మెంతులును ఆవాలు, మూడు స్పూన్లు మెంతులు వేసాను, ఆరు స్పూన్లు ఆవాలు వేసాను. మెంతులు లైట్గా వేయించేసి పెట్టాను. ఇప్పుడు పొడి పట్టుకుందాం, వీటిలోకి కలుపుకుందాం. ఇదిగో పప్పు నూనె, పప్పు నూనె ఉంది ఇంట్లో, అందుకని పప్పు నూనె వేసుకుంటున్నాం. పల్లి నూనె కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అచ్చు ఆవకాయ పచ్చడి లాగానే. ఇంకా రండి ఎలా చూడాలో కలుపుకుందాం. ఈ పట్టుకుని ముందు మిక్సీ పట్టుకుందాం. ఇవి ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకుందాం. ఇదిగో వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఎన్నన్నా వేసుకోవచ్చు, దీనికి లెక్కలు కొలతలు ఉండవమ్మా, మనం మనకి రుచికి తగ్గట్టు వేసుకుంటామే. ఇదిగో కొంచెం గిన్నెడు అయింది, తలగొట్టు గిన్నెడు అయింది. పొడి వేసేస్తున్నాం. ఇదిగో ఒక గిన్నె కారం పోస్తుంది, కావాలంటే ఇంకా కొంచెం వేసుకుందాం. పులుపు కదా, ఎక్కువ పుల్లగా ఉంటాయి. ఇదిగో కొద్దిగా పసుపు వేసుకుందాం, పచ్చళ్ళు అన్నింటిలోనే వేసుకుంటాం కదా. కొద్దిగా ఉప్పు వేస్తున్నాం, కావాలంటే మళ్ళీ చూసి మనం తర్వాత కలుపుకుందాం. ఉప్పు ఎక్కువైతే కష్టం కానీ తక్కువైతే మనం కలుపుకోవచ్చు చక్కగా. ఇవన్నీ కలిపేసి ఆవకాయ స్మెల్ వచ్చేస్తుందమ్మా ఆవపిండి తగిలేటప్పటికి.
ఇది వెంటనే వేసేసుకోవచ్చామా? ఒక్కసేపు ఊరాలా?
అంటే కొంచెం ఆవపిండి కదా, ఒక్కరోజు ఆగితే మాగుద్ది, పులుపు దిగుద్ది కదా, బాగా వేసేసుకోవచ్చు ఒక్కరోజు.
ఆవపిండి వాసన లేకుండా ఉంటుందా?
చేదు లైట్గా చేదు వస్తుంది కదా కొద్దిగా, నానితే రుచి బాగుంటుంది. అందుకని ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందమ్మా ఆయిల్.
అయిపోయిందా పచ్చడి?
అంతే, ఆవకాయలాగానే
చాలా ఈజీ. గింజలు తీసుకోవడం కష్టం అంతే.
గింజలు తీసుకోవడమే. చాలాసేపు కూర్చుని ఎవరన్నా పెద్దోళ్ళు అంటే ఉంటే చాలా అదిరిపోద్ది, ఇంకా మామూలుగా ఉండదు.
టేస్ట్ మటుకి చాలా బాగుంటుంది.
పులుపు ఎక్కువ కదా అయ్యి, పైగా తాజా కాయలు చాలా గట్టిగా ఉన్నాయమ్మా, చాలా కరకరలాడుతున్నాయి అసలు కాయలు. ఇదిగో అమ్మ ఇట్లాగా అన్నీ కలిపేసుకుని చక్కగా పెట్టుకుని డబ్బాలో పెట్టేసుకోండి. కాసేపు ఉన్నాక నూనె పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు రుచి వద్దామంటే పులుపు అది దిగదు, సాయంకాలం చూద్దాం డబ్బాలో పెట్టుకున్నాక. వచ్చేస్తుంది. ఇదిగో జాడీలో పెట్టుకుందాం. ఇప్పుడు కలిపాక కనపడదు, మళ్ళీ పైకి వచ్చేస్తాయి
సేమ్ మన ఆవకాయ పచ్చడిలాగా.
అంతే. కావాలంటే ఇంకా పులుపుకి రెండు రోజులు పోయాక మళ్ళీ ఉప్పు తగ్గుద్ది, అప్పుడు ఉప్పు కలుపుకుంటే సరిపోద్ది, కొంచెం సాల్ట్. ఇదిగో అమ్మా మన నోరూరించే వాక్కాయ ఆవకాయ చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు పైనే ఉంటుంది, బయట పెట్టుకున్నా ఉంటుంది. కాకపోతే కొంచెం చమ్మది వస్తుందని చెప్తున్నాను. మూడు నెలల వరకు బయట ఉన్నా ఏం అవదు. మీరు ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక రెండు మూడు నెలలు అయ్యాక బాగా ఊరాక ముక్క ఇక వేడి వేడి అన్నంలో ఈ వర్షాకాలం వేసుకు తింటే ఉంటుంది నెయ్యి. పులుపు కదా, పొద్దు నుంచి ఇప్పుడు దిగే ఉంటే చూద్దాం రండి. చూడండి, పులుపు బాగా దిగిందమ్మా, చక్కగా సాయంకాలాన్ని దిగిపోయింది. చక్కగా ఇలా అందరూ చేసుకోండి అమ్మా ఈ వర్షాకాలంలో చక్కగా పుల్ల పుల్లగా నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో సాయంకాలం కానీ ఉదయం కానీ తింటే పప్పు పక్కన పెట్టుకుని సూపర్గా ఉంటుంది. పెద్దమ్మ చేస్తుంది, చూసి చూడండి, ఒకసారి చేసుకోండి, ఆనందించండి, ఆస్వాదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మంచి పచ్చడమ్మా, వచ్చే సీజన్లో వచ్చే కాయలు అనమాట ఇవన్నీ. చక్కగా ఇల్లుతో చేసుకుంటే చాలా బాగుంటుందిరా. చేసుకోండి, ఒక్కసారి చేసి చూడండి. మూడు రోజులు ఉంచండిలే, మూడు రోజులు ఉంటే మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా.